అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కొమ్మూరి సాంబశివరావు గారు రచించినటువంటి తొలి ప్రేమ 8వ భాగం. మరి సీరియల్లోకి వెళ్దామా? హోటల్లో గది తీసుకున్నాడు. వీధిలోకి వెళ్ళటం మానేశాడు. ఎవరైనా తెలిసిన వాళ్ళు కనిపిస్తారేమోనని, నువ్వు మాధురి ఎందుకు విడిపోయారని అడుగుతారేమోనని భయం. చెబితే విన్నావా, అటువంటి మనిషి అంతే అని మాధురిని గురించి నీచంగా మాట్లాడతారేమోనని బెదురు. ఎందుకోగాని ఆడవాళ్ళు మగవాళ్ళు ఇటువంటి విషయాల్లో ఎప్పుడూ ఆడదాన్నే తిడతారు. ఏదో పాడు పని చేసుంటుంది, అందుకే వదిలేశాడు. అటువంటి మనిషి నీతిగా ఎలా ఉండగలడు అని నిజం అంటారు, నిజం తెలియకపోయినా. తప్పు చేసిన ఆడదాన్ని లోకం సహించదు, అందరికీ లోకు అవుతుంది. జలసి కసి ఏర్పడతాయి. ఒకళ్ళిద్దరు స్నేహితులు రవిని వెతుక్కుంటూ అతనున్న హోటల్కి వచ్చారు. ఏమిటో ఈ బాలకం, నీకే నువ్వు మగాడివి, లే దర్జాగా బయటికి రా అని పిలిచారు. మాధురికి 4వ నెలట కదా అడిగాడు ఒక స్నేహితుడు. బజారన పడింది మనిషి, కొళంద చెట్టియారి దగ్గర చేరిందట అన్నాడు ఇంకొక స్నేహితుడు. నువ్వేదో పిచ్చిలో పడి గొప్పదనుకున్నావు కానీ చాలా నీచమైన మనిషి. మొన్న రాత్రి సినిమాలో చూశాను, వాడెవడో నాటకాలు వాడితో. ఇలా చెప్పటం ప్రారంభించారు ఆ స్నేహితులు. పాపం వాళ్ళ ఉద్దేశాలు మంచివే అని రవికి తెలుసు. తనకి మాధురి మీద ద్వేషం ఉంటుందని, అలా ఆమెను తిడితే తను సంతోషిస్తున్నాడు అనుకుని అలా మాట్లాడుతున్నారు. ఎలా చెప్తాడు వాళ్ళకి తన బాధ, తను ఇంకా మాధురిని అంత గాఢంగా ప్రేమిస్తున్నాను అని. గర్వమో ఆత్మాభిమానమో అడ్డుపడుతోంది కానీ లేకపోతే ఎప్పుడూ ఆమె నుంచి వచ్చిన అరగంటకే ఆమె దగ్గరికి పరిగెత్తేవాడినని ఎలా చెప్పగలడు? మాధురిని గురించి అలా నీచంగా మాట్లాడుతూ ఉంటే తన గుండె చిల్లులు పడుతోందని, నిజంగా మాధురి అంత నీచానికి దిగి ఉంటే దానికి బాధ్యుడు శిక్షార్హుడు తనేనని చెప్పగలడా? ప్లీజ్ మాధురిని గురించి నా దగ్గర మాట్లాడకండి అని వేడుకున్నాడు. వాళ్ళు సంతోషించారు. అసలు ఆమె పేరు వినటమే అతనికి ఇష్టం లేదనుకున్నారు. ఇద్దరు ప్రేమించుకుంటే జనం సహించలేరు, విడిపోతే సంతోషిస్తారు. వాళ్ళు ప్రేమ పోయి ద్వేషించుకుంటే మరీ సంతోషిస్తారు. 2 నెలలు గడిచిపోయాయి. మాధురి ఎక్కడైనా కనిపిస్తుందేమో అన్న భయంతో రవి గదిలోంచి కదలటం లేదు. మాధురిని గురించి ఎవరూ తనతో మాట్లాడటం ఇష్టం లేదు అతనికి. ఆమె గురించి ఆలోచించడం అంతకన్నా ఇష్టం లేదు. ఆమెను తన మనస్సులోంచి నిర్మూలన చేయాలి. ఆమె ఎవతో తనకు తెలియదు. ఆమెతో తన అనుభవం ఈ జన్మలోది కాదు. మనసుకి ఇలా శిక్షణ ఇస్తున్నాడు. ఒకరోజు సాయంత్రం సుందర్రామయ్య హోటల్కి వచ్చాడు. 10 నిమిషాల పాటు ఆ విషయం ఈ విషయం మాట్లాడుతూ రవిని పరీక్షగా చూశాడు. పీక్కుపోయిన మొహం, వెలుగుపోయిన కళ్ళు, సత్తువ లేని శరీరం. రవి, నువ్విలా అయిపోవటం బాగాలేదు అన్నాడు చివరికి. రవి చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. మాట్లాడాలనుంటే నిస్సంకోచంగా మాట్లాడు. నువ్వు నాతో చెప్పే విషయాలు అవి ఏవి కూడా ఎవరికీ చెప్పను. అలా లోపల దాచుకుంటే గుండె బరువు భరించలేవు, పిచ్చెక్కుతుంది అన్నాడు దయగా.
అలా సానుభూతి చూపించి ధైర్యం ఇచ్చేటప్పటికీ రవి ఉండలేకపోయాడు. జరిగిందంతా వివరంగా చెప్పాడు. సుందరరామయ్య ఓపిగ్గా విన్నాడు. నువ్వు చేసిన తప్పల్లా మాధురిని ఆ పరిస్థితిలో వదిలి రావటం. ఆమె ఏం తప్పు చేసినా, ఎంత ద్రోహం చేసినా నెలలు తప్పిన మనిషి, భర్త నుంచి దూరమైన మనిషిని వదిలేసి వచ్చేసి ఉండకూడదు. ఆమె జీవితం ఒక దారిలో పెట్టిన తర్వాత ఆమె నుంచి దూరం కావాలి. ఇప్పుడు ఇక ఆ విషయం ఆలోచించి ప్రయోజనం లేదు. విడిపోయారు, మళ్ళీ దగ్గరకు రారు రవి. నీకప్పుడే చెప్పాను, జ్ఞాపకం ఉందా? ఈ ప్రేమ నిలవదని, పోతుందని. నిన్ను విడిచి ఆమె వెళ్ళిపోవటమో ఆమెను నువ్వు వదిలేయటమో జరుగుతుందని చెప్పాను. అది తప్పదు రవి. అంత ప్రేమతో, అంత ఏకాగ్రతతో, అంత దీక్షతో అన్నీ మరిచిపోయి, అన్నం నీళ్లు అన్నీ మరిచిపోయి ఎంతకాలం బతకగలరు? పోతేనే ఆ రోజులు నీ జీవితంలో కల్లా గొప్ప రోజులు. అది గొప్ప అనుభవం, దివ్యమైన అనుభవం. మాధురికి ఈ జీవితాంతం నువ్వు కృతజ్ఞతగా ఉండాలి. అటువంటి అనుభవం నీకు ఇచ్చినందుకు, నీ గుండెలో లోతులు తవ్వినందుకు, అందరిలో నువ్వు ఒకడివి కానందుకు. అంతేగాని నీకు అపచారం చేసిందనో నిన్ను వంచిందనో ఆమె మీద ద్వేషము కసి పెట్టుకోకూడదు. అది చాలా నీచం. భర్తను వదిలి నీ దగ్గరకు వచ్చినప్పుడు దేవత, నిన్ను వదిలి వెళ్ళగానే రాక్షసి కాకూడదు. అటువంటి బిట్టర్నెస్, నీచపు ఆలోచన నీలో కలగకూడదు. వస్తే నీలో కలిగిన దివ్య అనుభవం మాయమవుతుంది. అంతేకాక బతుకంతా చేదవుతుంది అన్నారు సుందర్రామయ్య. రవి తల ఊపి, లేదు, నాకు ఆమె మీద కసి ద్వేషం ఏ కోశానా లేవు అన్నాడు. ఉండకూడదు. అంతేకాదు, ప్రేయసి వెళ్ళిపోయిందని ఇప్పుడు బాధపడుతున్నావు, వియోగం భరించలేక తల బాదుకుంటున్నావు రవి. కొన్నాళ్ళకి ఈ బాధ పోతుంది. అప్పుడు నీ జీవితం నిస్సారమై పిప్పిలా ఉంటుంది. ప్రియురాలు వెళ్ళిపోయింది, ప్రేమ పోయింది, బాధ మిగిలింది. ఇప్పుడు ఆ బాధ అయినా మిగలకుండా పోయింది అని ఏడుస్తావు అప్పుడు. కనుక ప్రేమని ప్రియురాల్ని ఎంతగా అనుభవించావో ఈ బాధ కూడా పూర్తిగా అనుభవించు, తప్పించుకునేందుకు ప్రయత్నించకుండా. భరించలేకుండా ఉన్నాను బాధ, గుండె చిల్లులు పడుతుంది. చిల్లులు పడాలి, గుండెలో పెద్ద చిల్లు పడాలి. అప్పుడే రేపు ఆనందం వస్తే నీ గుండెలో ఆనందం నిలిచేందుకు చోటు ఉంటుంది. లేకపోతే రేపొచ్చే ఆనందం నిలవటానికి చోటు లేక ఇప్పటి బాధ పోయినట్టు ఆ ఆనందం కూడా పోతుంది. సుందర్రామయ్య చెప్పిన విషయాలు రవికి అర్థమయ్యాయి. తల ఊపాడు. ఇంకో విషయం రవి, మీ ఇద్దరిలో తప్పు ఎవరిదని ఆలోచించక, మాధురి నిన్ను నిజంగా ప్రేమించలేదని అనుమానించక, ఇద్దరూ విడిపోయినందుకు సిగ్గుపడక, నలుగురు ఏమంటారో అని భయపడక ప్రేమించుకున్న నాళ్ళు తీవ్రంగా ప్రేమించుకున్నారు. ఈ రోజుల్లో మీ ప్రేమకి ఏదైనా పరీక్ష వస్తే ఇద్దరూ ఒకరి కోసం ఒకరు ప్రాణాలు ఇచ్చుకునేవాళ్ళు. అటువంటి పరిస్థితి ఏర్పడింది కనుకే లైలా మజ్ను, రోమియో జూలియట్లు ప్రాణాలు అర్పించారు ప్రేమ కోసం. వాళ్ళు మీలా కలిసి ఉంటే కొన్నాళ్ళకు విడిపోయేవాళ్ళు అన్నాడు నవ్వుతూ. అంతగా ప్రేమించుకున్న వాళ్ళు ఎందుకు విడిపోతారు అడిగాడు రవి ఆశ్చర్యంగా. అంత ఉద్రేకంతో గుండెలను కాల్చేసుకుంటూ బతకలేరు కనుక. చచ్చిపోనైనా పోవాలి, లేకపోతే వదిలిపోనైనా పోవాలి, అంతే. మాధురిని మర్చిపోమని చెప్పు. చెప్పలేను. మరిచిపోక అనుభవించి ఈ బాధనంతా కొంచెం కూడా వదలకుండా పూర్తిగా అనుభవించని చెప్పి సుందర్రామయ్య వెళ్ళిపోయాడు.
ఇక నువ్వేమిటో ఇలా సన్యాసివైపోయావు. ఆ మాధురి చూడు, సీతాకోక చిలుక మళ్ళీ తిరుగుతోంది. ఏ సినిమాలో చూసినా, ఏ వీధిలో చూసినా, ఏ పాట కచేరీలో చూసినా మాధురియే అన్నాడు సీతాపతి అనే స్నేహితుడు. రవి నవ్వి ఊరుకున్నాడు. మాధురిని వదిలి వచ్చి 6 నెలలైంది. 4వ నెలట కదా నువ్వు వచ్చేసినప్పుడు ఏం చేసిందో మరి అన్నాడు కాసేపుండి అతను. రవి తల తిప్పుకున్నాడు. సారీ బ్రదర్, నీ మనసు బాధ పెట్టానేమో. రవి మాట్లాడలేదు. పోనీ ఇంకెప్పుడు మాధురి విషయం మాట్లాడను, సరేనా? రంగారావు, నేను, సుధాకర్, జాకబ్ రేపు బెంగళూరు వెళ్తున్నాం, నువ్వు వస్తావా అడిగాడు సీతాపతి. ఎందుకు? ఎందుకా? రేసులకు కులాసాకు బ్రదర్, నువ్వు రావాలి. నిన్న ఈ మానసిక స్తబ్దతలోంచి నిన్ను లేవదీస్తాం చూడు. రవి వస్తానన్నాడు. మర్నాడు తెల్లారే రవి కారులో బయలుదేరారు. తోవలో ఆ స్నేహితులు గుర్రాల గురించి, ఆడవాళ్ల గురించి ఒకే స్థాయిలో మాట్లాడారు. ఒక అందుకు పనికొస్తాయన్నట్టుగా. రవి భరించలేకపోయాడు. రేస్ కోర్సులో అందరూ డబ్బు పోగొట్టుకున్నారు. రవికి మాత్రం లాభం వచ్చింది. అతను అంతకుముందు ఎప్పుడు గుర్ర పందాలకు వెళ్ళలేదు. బిగినర్స్ లక్ అన్నాడు Jacob. No no, unlucky in love, lucky in gambling అన్నాడు Sudhakar. Unlucky in love, lucky in cards అని సరిదిద్దాడు రంగారావు. అయితే 2 పేకలు కొందాం. సీతాపతి కారు కొట్టు దగ్గర ఆపించి పేకలు కొన్నాడు. రేస్ ఎలా ఉంది అడిగాడు రవిని. నాకేం బాగాలేదు. ఎక్సైట్ అవ్వటానికి ఏముంది దాంట్లో? గుడ్ గాడ్, రేస్లో ఎక్సైట్మెంట్ లేదు అయితే ఇంకెందులో ఉంటుంది మరి? గుర్రాలు పరిగెత్తుతూ ఉంటే ఏ గుర్రం గెలుస్తుందా, మనం కట్టింది పోతుందా, కొన్ని రెట్లు లాభంతో తిరిగి వస్తుందా, అదే సస్పెన్స్. నిమిషంలో తేలిపోయే అనుభవం కన్నా ఎక్సైట్మెంట్ ఏముంటుంది అన్నాడు సుధాకర్. అందుకే నాకు ఎక్సైట్మెంట్ కనపడలేదు. వచ్చినా పోయినా డబ్బేగా అన్నాడు రవి. My dear fellow, డబ్బు కన్నా ఎక్సైట్మెంట్ ఇచ్చేదేముంది అడిగాడు జాకబ్. రవి జవాబు చెప్పలేదు. ప్రేమ అని. సరే ఇక్కడ ఆపు, నీకు లాభం వచ్చిందిగా, మాకు పార్టీ ఇవ్వు అన్నాడు సీతాపతి. 2 విస్కీ సీసాలు కొన్నారు. హోటల్లోకి వెళ్ళగానే బల్ల చుట్టూ కుర్చీలు వేసి పేక ముక్కలు పంచి గ్లాసుల్లో సోడా విస్కీ కలిపారు. కమ్ కమాన్ తాగబోయ్ పురమాయించాడు సీతాపతి రవిని. ఛా, అదేమిటి, నాకు అలవాట్లేదు. ఎక్సైట్మెంట్ కావాలన్నావు కదా, ఏమిటి వస్తుందా అడిగాడు రవి ఆత్రంగా. ఆ నేల మీద నుంచి 2 అంగుళాలు పైకి లేచినట్లుంటుంది చెప్పాడు సుధాకర్. నేల మీద నుంచి 2 మైళ్ళ ఆ మబ్బుల్లోకి వెళ్ళిన మనిషికి 2 అంగుళాలు ఏం చాలుతుంది అనుకున్నాడు రవి. అయినా నేలలో కాళ్ళు ఇరుక్కోవటం కన్నా నయమనో గుటక మింగాడు. ఛీ, పాడు వాసన అన్నాడు దగ్గుతూ. పోతుంది ఈ నెమ్మదిగా ఇంకో గుటకవి. గ్లాస్ ఖాళీ అయింది. ఏం జరిగిందో రవికి తెలియదు. మాటలు రావటం లేదు, ఏడుపు వస్తోంది. ఇంకో గ్లాస్ నింపారు, తాగించారు. అతను తన మనస్సుకు చేసిన గొళ్ళాలు, ఆ వేసినటువంటి గొళ్ళాలు, మూతలు, కొక్కాలు ఊడిపోయాయి. వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. ఏమిటో ఇది, what is the matter with you? ఎవరికీ చెప్పకూడదనుకున్నా తనలో దాచుకున్న బాధ అంతా బయటకు వచ్చేసింది. మాధురి నా ప్రేమమూర్తి, మర్చిపోలేను ఆ దేవతని. మాధురి లేందే నేను బతకలేను.
నాన్సెన్స్, మాధుర్య ఆ పేరెత్తకో, నువ్వెన్నోవాడివి, నీ తర్వాత ఎంతమంది అయ్యారో, ప్రేమేమిటా ఆ మనిషి మీద అన్నాడు సుధాకర్. అవును, నీ కవిత్వం అంతా ఆ మనిషి మీద ఎందుకు అలకపోస్తావు? ఉత్త నీచురాలు, 100 రూపాయలు ఓ రాత్రికి. నిజం, కనకాచలం లేడు, అతను 100 ఇచ్చాట. రవి దహించుకుపోయాడు. అమాంతం కుర్చీలోంచి లేచాడు. రాస్కెల్స్, డర్టీ ఫెలోస్ అంటూ పక్కన కూర్చున్న జాకబ్ని ఈడ్చి చెంప మీద కొట్టాడు. ఏ రవి, ఏమిటది అంటూ తతిమా వాళ్ళు అతన్ని పట్టుకున్నారు. ఎందుకలా మాట్లాడతారు? మాధురిని గురించి మీకేం తెలుసు? మీరెవరన్నా మాధురి చిటికిన వేలైనా ముట్టుకున్నారా? నిజం చెప్పండి. చెప్పకపోతే మీ నలుగురిని ఇక్కడే చంపేస్తాను, నరికేస్తాను అరుస్తున్నాడు, ఏడుస్తున్నాడు. పాపం హర్ట్ చేశాం, అసలే తాగున్నాడు, అలవాట్లేదు అన్నాడు సీతాపతి స్నేహితులతో. సారీ, అపాలజీస్, నిజంగా మాధురిని గురించి మాకేం తెలియదు, క్షమించు అన్నారు అందరి తరపున సుధాకర్. రవి చల్లారాడు. కానీ బల్ల మీద తల పట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. ఏడుస్తూనే మాధురి అని పిలుస్తున్నాడు. అతని స్నేహితులకు జాలేసింది అతని మీద. అతని బాధ ఏమిటో అర్థం కాకపోయినా. గర్ల్స్ని తెప్పిస్తే అన్నాడు జాకబ్. అవును, మంచి ఆంగ్లో ఇండియన్ గర్ల్స్ని పిలిపిస్తే మనవాడి పిచ్చిపోతుంది, బొత్తిగా మడిగట్టుకుని కూర్చున్నాడు అన్నాడు సీతాపతి. సీతాపతి ఇటువంటి విషయాల్లో అనుభవం ఉన్నవాడు గనక అతనికి అప్పచెప్పారు ఆ బాధ్యత. గంట తర్వాత 5 ఆంగ్లో ఇండియన్ అమ్మాయిల్ని తీసుకొచ్చాడు అతను. వాళ్ళల్లో కాస్త రూపం ఒళ్ళు ఉన్న అమ్మాయిల్ని రవి కేటాయించారు త్యాగబుద్ధితో ఆ స్నేహితులు. బ్రదర్ లే అని జబ్బ పట్టుకుని అతన్ని గదిలోకి తీసుకెళ్లి మంచం మీద కూర్చోబెట్టి, ఇదిగో ఈ అమ్మాయి రీటా, నీ ఫ్రెండ్, కమాన్ ఎంజాయ్ అని చెప్పి వెళ్ళిపోయాడు సుధాకర్. రవి రీటాను కైపెక్కిన కళ్ళతో చూశాడు. దీపం ఉంచనా అర్పేనా అడిగింది రీటా. ఉంచు అన్నాడు రవి. నాలిక ముద్దగా ఉంది. రీటా మంచం దగ్గరికి వెళ్ళి నిల్చుంది. అతని కేసి రాసింది ఒళ్ళు. ఆమె గౌను విప్పేసిందని కూడా అతను గమనించలేదు. నీ పేరు రీటా? ఎస్ ఎస్ రీటా. నువ్వు ఎప్పుడైనా ఎవరినైనా ప్రేమించావా అడిగాడు దీనంగా. ఆ రోజు రాత్రి ఒకరినో ఇద్దరినో, ఇవాళ రాత్రి నిన్ను అని నవ్వింది. నా మాధురి నన్ను వదిలిపెట్టినట్టు నీ ప్రియుడు నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడా అడిగాడు జాలిగా. తెల్లవారకముందే వెళ్ళిపోతారు నా ప్రియులు అని అతని పక్కన కూర్చుంది రీటా. రీటా, నేను మాధురిని ప్రేమించాను, మాధురి నన్ను విడిచి వెళ్ళిపోయింది, నీకు తెలుసా ఏడుస్తున్నాడు. రీటాకు విసుగు పుట్టింది. త్వరగా పని ముగించుకుని నిద్రపోవాలి. మిస్టర్, ఇలా మాట్లాడుతూనే కూర్చుంటావా లేక నువ్వు డబ్బుకు ప్రతిఫలం తీసుకుంటావా అడిగింది. నీకు డబ్బిచ్చానా? ఎంత? 25. నీకు తెలీదు? ఈ 25కి నువ్వు ఈ రాత్రంతా నాదానివేగా. రాత్రంతా నీ మొహం, నీకంత ఓపిక ఎక్కడుంది? రీటా, అలా మాట్లాడకు, గౌన్ తొడుక్కో, అలా పడుకో, నేను ఆ కుర్చీలో కూర్చుంటాను. గుడ్ గాడ్, పిచ్చివాళ్లా ఉన్నాడు అనుకుంది.
రీటా, నీకు డబ్బిచ్చాను. ఈ రాత్రంతా నువ్వు నా దానివి గనక నేను చెప్పేదంతా వినాలి, విని తీరాలి. కళ్ళు మూయకూడదు, నిద్రపోకూడదు, లేకపోతే డబ్బులు లాక్కుంటాను అరిచాడు. ఏమిటి వినాలి మిస్టర్? నవ్వుతూ సిగరెట్ వెలిగించింది. నా కథ. మాధురి ఎవరు? ఎప్పుడు చూశాను మాధురిని? మాధురిని ఎంతగా ప్రేమించాను? మాధురి నేను ఎందుకు విడిపోయాం? అన్నీ చెప్తాను నీకు. ఎవరికీ చెప్పలేదు, నీకే చెప్తున్నాను ఈ రహస్యం. ఎవరో యా మాధురి? అడిగింది రీటా క్యూరియాసిటీతో. మాధుర్య అదొక కథ. నా రాణి, నేను ప్రేమించిన ఒక దివ్య సుందరమూర్తి. చెప్తాను విను. మాధురి ఏడుస్తూ తలుచుకుంటూ తల బాదుకుంటూ కళ్ళనీళ్లు కారుస్తున్నట్టు చెప్పటం ప్రారంభించాడు. రీటా కళ్ళల్లో నీళ్లు నిండాయి. ఆమెకు అర్థమైంది ప్రేమ అంటే ఏమిటో. తనకు అటువంటి అనుభవం వస్తుందా రాదా? జలసీ వచ్చింది మాధురి మీద, జాలేసింది రవి మీద. తెల్లారింది. రవి, ఇక చాలు, తలుపు తెరు అరిచాడు సీతాపతి. రీటా తలుపు తెరిచింది. నా ఫ్రెండ్ ఎంజాయ్ చేశాడా? అడిగాడు అతను రీటాని. రీటా సీతాపతిని అసహ్యంగా చూసింది. ఆమెకు తెలియకుండానే రవి మీద గౌరవం ఏర్పడింది. వస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది. ఇక తర్వాత అతని మనస్సు ఆడదాని మీదకి పోలేదు. అసలు ఆ వాంఛే అతనిలో చచ్చిపోయింది. ఇంకో 2-3 సార్లు తాగి చూశాడు. మాధురిని తన బాధను మర్చిపోయే బదులు తాగినప్పుడు మనస్సు మరింత బాధపడింది. పేకాడాడు కొన్ని రోజులు డబ్బు పెట్టి, అందులో ఏదో ఎక్సైట్మెంట్ ఉందని, లేకపోతే ఎందుకు గంటల తరబడి ఆడతారని అనుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత అది విసిగెత్తింది. కారు అమ్మేశాడు. ఊళ్ళు తిరగడం ప్రారంభించాడు. తాజ్మహల్ చూసినప్పుడు ఏడుపు వచ్చింది. మైసూరులో బృందావనంలో దిగాలుగా కూర్చున్నాడు. మద్రాసు నుంచి ఎన్ని వందల మైళ్ళు వెళ్తేనే ఎక్కడికని పారిపోతాడు. ఎక్కడికి వెళ్ళినా తన బాధ, తన తపన కూడా వెంట వస్తూనే ఉంది. బొంబాయి, ఢిల్లీ, కలకత్తా, బెనారస్, అజంతా, ఎల్లోరా, హంపి అన్ని చోట్ల తిరిగాడు. తిరిగి తిరిగి విసిగెత్తింది. సరిగ్గా ఆ సమయంలో అతని అక్కయ్య దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. రవి, నిన్ను చూసి చాలా కాలమైంది. పిచ్చివాడిలా ఊళ్ళూళ్ళు ఎందుకు తిరుగుతావురా? ఆరోగ్యం చెడిపోతుంది, ఇక్కడికి వచ్చేయి అంది అక్కయ్య. ఎన్నాళ్ల తర్వాత తన అక్కయ్య ఉత్తరం రాసింది. తన మీద కోపం, అసహ్యం పోయాయన్నమాట. వెంటనే రైలెక్కాడు. ఇక అక్క కానీ బావ కానీ మాధురిని గురించి ఒక్క ప్రశ్న కూడా అడగలేదు. ఆ విషయాలే జ్ఞాపకం చేయలేదు. వేళకు భోజనం చేసేవాడు, మేనల్లుడికి మేనకోడలికి కథలు చెప్పేవాడు, బుక్ స్టాల్లో పుస్తకాలు కొని తెచ్చుకునేవాడు. నిద్ర పట్టేది కాదు, పట్టించుకునేందుకు ప్రయత్నం చేసేవాడు కాదు. అలా 6 నెలలు గడిచాయి. మాధురి నుంచి దూరమై ఏడాదయింది. కథలు రాస్తున్నాడు, నవలలు రాస్తున్నాడు, రచయితగా పేరు సంపాదించుకున్నాడు, డబ్బు కూడా వస్తోంది. నీ విషయం ఏమీ బాగాలేదు అన్నది అతని అక్కయ్య ఓ రోజున. ఏ అని అడిగాడు. ఏం చేయదలుచుకున్నావు? చదువా మానేశావు, పోనీ అలా పూర్తి చేయరాదు? ఓపిక లేదు. ఇలా కథలు రాసుకుంటూ బతుకుతావా? తప్పని కాదు, ఫలానా పని చేస్తానని నిర్ణయించుకుని స్థిరపడాలి ఇకనైనా. ఇంకా కొరతనంతో ఉంటే ఎలా చెప్పు అంది ఆపేక్షతో. నువ్వు చెప్పక్కయ్య, ఏం చేయమంటావు? జాలిగా అడిగాడు, ఎవరైనా తనకో దారి చూపిస్తే చాలన్నట్టుగా. పెళ్లి చేసుకో. పెళ్ళా? అడిగాడు ఆశ్చర్యంతో. అవును, నీకేం తక్కువ, ఎందుకు చేసుకోకూడదు?
ఎప్పుడో ఎవరితోనో సంబంధం పెట్టుకున్నావా, జీవితాంతం ఎలా ఉండిపోతావా? రవి మాట్లాడలేదు. పక్కింటి వాళ్ళ శారద, అప్పుడు చెప్పానే ఆ అమ్మాయికి ఇంకా పెళ్లి కాలేదని, చేసుకోరాదు అని, నువ్వు ఒప్పుకుంటే ఏర్పాటు చేస్తాను. నా విషయం శారదకు తెలుసా? ఎందుకు తెలియదు, మగాడికి అదొక మచ్చ కాదు. గోప్యంగా కాకుండా నలుగురికి తెలిసేటట్టు చేసావు నువ్వు, అంతే. మరి ఇప్పుడు నాకు పెళ్ళెందుకు? రవి, నేను చెప్పే మాట విను. నీకు తగిలిన గాయం ఇంకో ఆడదే మానపగలదు. అందరూ ఆ మాధురి లాంటి వాళ్ళు కారు. శారద చాలా మంచిది. శారదను నేను ప్రేమించలేదు అన్నాడు. ఆమె విసుగ్గా చూసింది. మాధురిని నువ్వు ప్రేమించి బావుకున్నది సుఖపడింది ఏముంది? ప్రేమ కన్నా ముఖ్యమైనవి పరస్పర సానుభూతి, సహనం, అనురాగం, సహకారం. ఉత్త ప్రేమే ఉంటే పెళ్ళిళ్ళు నిలవ్వు. నిజంగానా అన్నాడు రవి బలహీనంగా. పెళ్లి చేసుకుంటే అందరిలా తనకి ఒక ఇల్లు, పిల్లలు ఉంటారు. సినిమాలు చూస్తూ, బజార్లలో వస్తువులు కొంటూ, సంసారం చూసుకుంటూ అందరిలా అయిపోవాలనే కోరిక అతనిలో బలంగా నాటుకుంది. అవును, అదే ముందు నీకిప్పుడు అన్నాడు. అదే మందు నీకిప్పుడు అందామె. రవి ఒప్పుకున్నాడు. శారద కూడా ఒప్పుకుంది. రవికి శారదకి వివాహం అయింది. ఇక శారద గదిలోకి రాగానే ఎవరో తలుపు మూసేశారు. సిగ్గుతో తలంచుకుని తలుపు దగ్గరే నిలబడింది. మంచం పక్కన బల్ల మీద పళ్ళు, గంధం, తీపి వస్తువులు, పువ్వులు ఉన్నాయి. రవి మంచానికి దూరంగా నిల్చున్నాడు. శారదను చూసి చిన్నగా నవ్వాడు. తల వంచుకుని కళ్ళు కొలకుల్లోంచి చూస్తూ చిన్నగా నవ్వింది శారద. తనే చొరవ తీసుకోవాలి. పాపం సిగ్గుపడుతోంది. తలుపు దగ్గరికి వెళ్ళాడు. ఆమె చేయి పట్టుకుని రెండో చేత్తో ఆమె తల పైకెత్తి కళ్ళల్లోకి చూశాడు. శారద నా భార్య. అందరూ కలిసి ఈ మనిషి మీద నాకు అధికారం ఇచ్చారు. నేనేమైనా చేసుకోవచ్చనే ఆలోచన కలిగింది. రా, మంచం దగ్గరికి తీసుకెళ్ళాడు. ఇప్పటిక తనేం చేయాలి? ఉద్రేకం తెచ్చుకోవాలి. వంగి పెదిమల మీద ముద్దు పెట్టుకున్నాడు. కావలించుకున్నాడు. గట్టిగా కావలించుకున్నాడు. మరింత తీవ్రంగా ముద్దులు పెట్టేసుకున్నాడు. ఒక్క వేడెక్కడమే అనుకున్నాడు. మంచం మీద ఆమెను కూర్చోబెట్టి తను పక్కన కూర్చుంటూ ఉండగా అతని మెడపైన జాజి పువ్వుల దండ పడింది. ఆ పువ్వులు సూదుల్లా మెడ మీద గుచ్చుకుంటున్నట్టయింది. మాధురి జ్ఞాపకం వచ్చింది. శారద మాధురి అనుకోవటానికి ప్రయత్నించాడు అంతసేపు. కానీ ఆ జాజి పువ్వుల వాసనతో ఆ భ్రమ పోయింది. మంచానికి దూరంగా జరిగి సిగరెట్ వెలిగించాడు. కళ్ళల్లో నీళ్లు నిండుతున్నాయి. చెచె, తను మొగాడు, ఏడవకూడదు. మళ్ళీ మంచం దగ్గరికి వెళ్ళి శారదను దిండు మీదకు తోసేశాడు. ఆమె పక్కన పడుకుని శారదా అన్నాడు. ఆ, నేనంటే నీకు ఇష్టమా? ఆమె అతని మెడ చుట్టూ చేతులు వేసింది. దగ్గరికి లాక్కుంది. రవి ఒళ్ళు ముడుచుకుపోయింది. మెడ వెనక్కి లాక్కున్నాడు. శారదకు అతని ప్రవర్తన అర్థం కాలేదు. అరగంట గడిచింది. రవి చింత ఎక్కువైంది. శారదకి ఇది మొదటి రాత్రి. పాపం తనలా సారం పోయి పిప్పి కాలేదు. తను భర్తగా మగాడిగా తన ధర్మం నెరవేర్చాలి. పక్కకు తిరిగి ఆమె మీద చేతులు వేశాడు. తన ఒంటిని ఆమె ఒంటికేసి నొక్కాడు. శారద రా. ఆవేశం తెచ్చుకోవటానికి, ఒళ్ళు వేడెక్కించుకోవటానికి ఎంతో ప్రయత్నించాడు. తన మీద తనకే విసుగు, అసహ్యం, ఉక్రోషం కలిగాయి. శారద అలా ఊరుకుంటావే అని అంటున్నాడు. కానీ లోపం తనది, తనేం చేయలేకపోతున్నాడు. ఆమె తన చేత చేయించడం లేదే అని ఆమె మీద కోపం. అతని అవస్థ, అతని అసమర్థత, అతని బాధ అర్థమయ్యాయి శారదకి. లేచి కూర్చుంది. అతని నుదుటి మీద చెమటలు తుడుస్తూ, మంగళసూత్రం కడుతున్నప్పుడు ఎందుకు కళ్ళనీళ్లు పెట్టారు అడిగింది. నేనా? కళ్ళనీళ్ళ? చచ్చ. అవును మీరే. నా చేతుల మీద పడ్డాయి వెచ్చగా. మాధురి జ్ఞాపకం వచ్చిందా? చెప్పండి, నాతో చెప్పండి. మీ బాధలు మీ సుఖాలు పంచుకోవటానికేగా నేనుంది. శారద అలా ఆప్యాయంగా దయగా అడిగేటప్పటికీ కట్టలు తెంచుకుని వచ్చింది దుఃఖం రవికి. అవును, మాధురిని మర్చిపోలేకుండా ఉన్నాను, ఇంకా ప్రేమిస్తున్నాను, మాధురే నా ప్రాణం అని శారదకు తన ప్రేమ కథ చెప్పడం ప్రారంభించాడు. ఆ భార్యాభర్తల మొదటి రాత్రి అలా గడిచింది. అతడు మాధురిని స్మరిస్తూ, ధ్యానిస్తూ, వర్ణిస్తూ, ఆమె వింటూ. మరి అదండి ఈ భాగం. తర్వాయి భాగం మనం రేపు విందాం. Thank you.